ఉన్న బంధులన్నీ బంద్ చేసారు. kcr కిట్ కానీ ktr వీళ్ళ కిట్స్ అన్ని కూడా బంద్ చేసారు. రైతు బంధు బీమా కూడా బంద్ చేసారు. ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తాను 2500, అది ఇస్తే సప్పుడే లేదు దానికి. 2000 పోయి 4000 వేస్తాను, అది కూడా ఊసేలేదు. అట్లా 10,000 15,000 వేస్తాను, అది వేసేది లేదు. ఇవన్నీ పోయినాయి. ప్రజలకు 4 నెలల మొత్తం అర్థమైపోయింది. కాంగ్రెస్ అంటే మోసం, కాంగ్రెస్ పార్టీ అంటే మోసం చేసింది, మాయ మాటలు చెప్పింది, ప్రభుత్వంలోకి వచ్చింది, మళ్ళా కూడా ఇక మోసం చేస్తారు, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి mp election లో అందరం కూడా ప్రజలందరూ కూడా కంకణం కట్టుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇక bjp పార్టీ అంటావా, అది 10 ఏళ్ల సంధి మోసం చేసుకుంటూనే వస్తున్నారు. కాకపోతే ఆ మోడీ ప్రభుత్వానికి భారతదేశంలో ఎవరు పోటీ లేరు. కాంగ్రెస్ bjp ఉండే ఇప్పటిదాకా, వీళ్ళు లేకపోతే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు లేకపోతే వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏమో మొత్తం దివాళా తీసింది, ఆ bjp 10 ఏళ్ల సంధి ఉన్నది, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ధరలు పెంచుకుంటూ పోయారు. గ్యాస్ సిలిండర్ ధర అన్ని ధరలు పెంచుకుంటూ పోయారు. రైతులను కూడా 750 మందిని చంపారు ఢిల్లీలో ధర్నా చేస్తే bjp. 1200 400 ఉన్న సిలిండర్ 1200 చేశారు. అన్ని పిటాన పిరం చేసిండు మన ప్రైమ్ minister. కాబట్టి వాళ్ళు మోసమే. రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేసినాయి. రెండు జాతీయ పార్టీలకు ఈసారి తగిన బుద్ధి మన mp election లో గ్యారంటీగా చెప్తారు. ఎందుకంటే ప్రజలంతా కరెక్ట్గా అర్థం చేసుకున్నారు. ప్రజలకంతా కూడా ఆలోచన పర్ఫెక్ట్ ఉన్నది. ఎవరినైనా నమ్మేది కాదు. నమ్మకం అంటే kcr మీదనే, విశ్వాసం అంటే ktr మీదనే, భరోసా అంటే 23 సంవత్సరాలు అయింది మన kcr గారు కొంతమందితోటే పార్టీ ఆ రోజు స్థాపించిండు. ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఒక చరిత్ర సృష్టించిండు పార్టీని పెట్టి. భారతదేశంలోనే మన telangana రాష్ట్రాన్ని అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకుపోయిన ఘనత మన kcr గారు, ktr గారు. ఏ కోణంలో చూసినా, ఏ రంగంలో చూసినా, రోడ్లలో కానీ, డ్రైనేజీలలో కానీ, నర్సరీలో కానీ, వాటర్లో కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, మన పథకాలు కూడా కానీ, పింఛన్లు కానీ, ఇవన్నీ కూడా దేశంలో ఏ cm చేయని పనులన్నీ కూడా మన cm kcr గారు చేసి చూపించిండు. అభివృద్ధి అంటే ఏందో ఒక ఆదర్శ రాష్ట్రంగా telangana ను తీర్చిదిద్దిన ఘనత మన kcr గారు. అసలు నేత కొద్దిగా ఏదో మొన్న ప్రజలు రూరల్లా కొద్దిగా 1.7% తక్కువ వచ్చింది కాబట్టి దానికి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆగుతలేరు. 10 ఏళ్ళ తర్వాత కరువు పోయి వాళ్ళకు వచ్చినట్టు వచ్చేసిండ్రు. వాళ్ళు భూమి మీద ఉండలేరు, నిలుస్తలేరు, కూర్చోలేకపోతున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అయోమయంలో పడిపోయారు, అర్థమే అయితలేదు.
ప్రజలకు కూడా మొత్తం అర్థమైపోయింది. 4 నెలల ఫస్ట్ నెల బాగానే చూసిర్రు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో 6 గ్యారంటీలు బాగా చెప్తున్నారు, తొందర తొందరగా ఇస్తారు అనుకున్నారు. మహిళా సోదరులందరినీ కూడా బస్ మన ఈటల రాజేందర్ కలిసిండు, నాకు పాత ఫ్రెండు, నా ఎంబడి మంత్రి ఉండే, మన పార్టీకి మోసం చేసి పోయిండు. మన kcr 20 ఏళ్ల సంది మన పార్టీలోనే ఉండే, మన kcr తోనే పెద్దగా అయిండు ఆయన. అంతకుముందు ఏమీ లేకుండే, కోడిగుడ్లు అమ్ముకుంటుండే, పెద్దోడు అయిపోయింది. ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకున్నా, నాకు ఎవరు కలిసినా కాగలించుకుంటా. పాత మిత్రుడు, నా ఎంబడి మంత్రి ఉన్నాడు తప్ప కాగలించుకొని అన్నా ఆల్ the best అన్నాం, గాడ్ బ్లెస్ అన్నాం, గెలుస్తున్నాం అన్నాం. ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటాం కదా, దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టి స్టేటస్లో పెట్టుకొని ఓయమ్మో ఓయమ్మో mallareddy ఇట్లా అన్నాడు, mallareddy ఇట్లా అన్నాడు. అరే ఇప్పుడు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, గంగా వజ్రేష్ యాదవ్ బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు.
నేను లక్ష్మణ్ లాగా పనిచేస్తామని చెప్పి ఎనీ టైం మీరు ఫోన్ చేస్తే మీకు పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్క అవకాశం ఇవ్వండి మిత్రులారా. నేను 25 సంవత్సరాల నుంచి కష్టపడ్డా, 25 సంవత్సరాల నుంచి ఏమి కాలేదు. నేను సార్ను mla టికెట్ అడిగినా kcr గారిని, ఏకంగా నాకు mp ticket ఇచ్చిండు. కాబట్టి మిత్రులారా, నన్ను సార్ దీవించాడు, పెద్ద సారు మల్లన్న దీవించాడు, మీరు కూడా దీవించాలి. మీరు ఎట్లయితే దీవించి అన్నను ఎన్నో రూమర్స్ వచ్చినాయి అప్పుడు assembly ఎలక్షన్స్ ముందు, ఓ అన్నకేదో ఎడ్జ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటే కాదురవే కాదు, మా మల్లన్న టైగర్ మల్లన్న మేము గెలిపించుకుంటాం అని చెప్పి ఎట్లయితే మీరు అందరు కలిసి పనిచేసారో, నన్ను కూడా మల్లన్నకి ఎట్లయితే పనిచేసారో మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలి అట్లే. మరి 13 తారీఖు రాబోయే ఎలక్షన్లలో, parliment ఎలక్షన్లలో మీరు మీకు తెలిసిన వాళ్ళకు మీ వాళ్ళందరికీ చెప్పి మరి.